హాయ్ అండి, ఈరోజు నేను పకోడీ చేస్తున్నా. చాలా బాగా వచ్చిందండి. అసలు పకోడీ తింటే మళ్ళీ తినాలనిపించేలాగా వచ్చింది, కలర్ఫుల్గా. మీరు కూడా ట్రై చేయండి. అందుకే ఏం పకోడీ చెప్పలేదు కదా, బెండకాయ పకోడీ అండి. అందరూ ఉల్లిపాయ పకోడీ ఇంకా చాలా రకాల పకోడీలు చేస్తారు. బెండకాయ పకోడీ మీరు ఎప్పుడు చేసి ఉండరు, ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది నాకైతే. పప్పుచారులోకి పప్పుచారు వండుకొని బెండకాయ పకోడీ వేసుకుని తింటే భలే ఉంటుందండి. వర్షాకాలంలో ఎక్కువగా చేసుకుని తింటారు. ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. అదిగోండి, శుభ్రం చేసుకున్న బెండకాయల్ని రెండు తొడి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నా. చాలా మంది ఇళ్ళల్లో బెండకాయ తినరండి, ఇలా చెయ్యండి, కంపల్సరీ తింటారు. పకోడీ ఒకసారి తింటే మళ్ళీ వదిలిపెట్టరు. శుభ్రంగా బెండకాయలు తొడలు తీసి పక్కన పెట్టుకొని ఒక బెండకాయని రెండు భాగాలుగా చేసి ఆ ముక్కని నాలుగు భాగాలుగా చేసి మధ్యలో ఉన్న చిన్న చిన్న గింజలు ఉంటాయి కదండి బెండకాయలు, అవి తీసేయాలండి. శుభ్రంగా బెండకాయల్లో శుభ్రం జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకోవాలండి. మొత్తం అలాగే ఓ 10 బెండకాయలతో చేస్తున్నానండి కొంచెంలోన మీకు చూపించడానికి. చూడండి, అలాగా మొత్తం శుభ్రం చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి నేను శుభ్రం చేసిన బెండకాయల్లో. సాల్ట్ వేసా, పసుపు వేసా, మిరియాల పొడి, జీలకర్ర పొడి, 3 టేబుల్ స్పూన్ల శనగపిండి, బియ్య పిండి 3 టేబుల్ స్పూన్లు, 3 చెంచాలు కార్న్ఫ్లవర్, 1 చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, 1 చెంచా కారం, కొద్దిగా నిమ్మకాయ రసం పిండుకోవాలి. చూడండి, అలా పిండుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. కరివేపాకు కూడా వేసాను నేను, మీరు వేసుకోండి కరివేపాకు. కరివేపాకు అయితే కొంచెం టేస్ట్ బాగా వచ్చింది. అలా కొంచెం కొంచెంగా కలుపుకోండి. కొంచెమే వాటర్ వేయాలండి, ఎక్కువ వేయకూడదు. అటు ఎక్కువ కాకుండా ఇది తక్కువ కాకుండా కొంచెం వేయాలి వాటరు. మరీ ఎక్కువ చెప్పు ఇది అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. నేను ఎలాగైతే నీళ్ళు పోసిన ఆ మాత్రం వేయండి. చూడండి ఎలా కలిపానో అలాగ కలపాలండి, మరి టేస్ట్ వచ్చిద్ది. అలా కలుపుకున్నా పక్కన పెట్టుకుని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేడయ్యింది ఆయిల్, ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుందాం. అది ఒక్కొక్కటిగా వేస్తున్నాం. భలే వచ్చిందండి. చాలామంది ఇళ్ళల్లో బేర అది కలుపుకుంటున్నా.
కొంతమంది ఇంట్లో బెండకాయలు తినరండి, ఇలా చేసి పెట్టండి, కంపల్సరీ తింటారు పకోడీ. బెండకాయ పకోడీ బాగా రోస్ట్ అవ్వాలండి. రోస్ట్ అవుతాయి వాటిలంతా తెలిసిపోతుంది. కలర్ఫుల్గా భలే వచ్చింది కదా. ఈ బెండకాయ తింటే చాలా ఆరోగ్యం అండి. అందుకే ఈ విధంగా చేసుకొని తినండి. మీరు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా వచ్చినాయి నాకైతే, మీకు కూడా చాలా బాగా వస్తాయి. కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చేస్తే మళ్ళీ మీరు ఇంట్లో పద్దాక ఇదే చేసుకుంటారు. ఏ కాలంలో అయినా చేసుకోవచ్చండి బెండకాయ పకోడీ. బెండకాయ పకోడీ రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూడండి, ఒక 10 కాయలకి ఎన్ని ఎంత పకోడీ అయ్యిందో, భలే వచ్చినాయి కదా. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి. ఇప్పుడు కరివేపాకు వేపుకున్నా నూనెలో, వేపు పైన వేసుకున్నా. ఈ కరివేపాకు కూడా తినేస్తారండి మీరు, అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి కంపల్సరీ.